అందరికీ నమస్కారం. ఇన్వెస్టర్ అనగానే మనందరి నోట్లో నానే ఒకే ఒక పదం, మల్టీబ్యాగర్. అంటే మనం పెట్టిన డబ్బు పదింతలు, 20 రెట్లు అవడం. కానీ అలాంటి కంపెనీని అందరికంటే ముందు పసిగట్టడం ఎలా? ఈరోజు మనం ఏమ్ట్రాన్ అనే ఒక కంపెనీ కథ ద్వారా ఒక సంభావ్య మల్టీబ్యాగర్ ఎలా ఉంటుందో విశ్లేషించబోతున్నాం. పదండి, మొదలు పెడదాం.
ఇది నిజంగా మిలియన్ డాలర్ల ప్రశ్న కదూ? మార్కెట్ మొత్తం ఒక కంపెనీ వైపు చూసే లోపే దానిలో 10 రెట్లు పెరిగే సామర్థ్యాన్ని మనం ఎలా గుర్తించాలి? ఇది కేవలం అదృష్టం మీద ఆధారపడదు, దీని వెనక చాలా విశ్లేషణ ఉంటుంది. ఈరోజు మనం అలాంటి విశ్లేషణ ఎలా చేయాలో చూద్దాం. సరే, ముందుగా ఈ పదం గురించి ఒక క్లారిటీ తెచ్చుకుందాం. మల్టీ బ్యాగర్ ఇది ఏదో స్టాక్ మార్కెట్ వాళ్లు వాడే ఫ్యాన్సీ పదం కాదు. మన పెట్టుబడినే ఒక రాకెట్లా పైకి తీసుకెళ్లే ఒక శక్తినమాట. మనం పెట్టిన 1,00,000 రూపాయలు 10 లక్షలు, 20 లక్షలు అవ్వడం, అదే మల్టీబ్యాగర్ మ్యాజిక్.
మనం ఈరోజు మాట్లాడుకోబోయే కంపెనీ పనిచేసే రంగం ఇది, ESDM, అంటే electronic system design and manufacturing. చాలా సింపుల్గా చెప్పాలంటే, మనం వాడే స్మార్ట్ఫోన్ల నుండి ఎలక్ట్రిక్ కార్ల వరకు ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువు వెనుకుండే మెదడును, శరీరాన్ని తయారుచేసే పరిశ్రమ ఇది. భారతదేశం ఈ రంగంలో ఒక గ్లోబల్ పవర్ హౌస్గా మారుతోంది.
ఇక మన అసలు కథలోకి వచ్చేద్దాం. ఈరోజు మనం విశ్లేషించబోతున్న ఆ దాగి ఉన్న రత్నం పేరేంట్రాన్ ఎలక్ట్రానిక్స్. అసలు ఈ కంపెనీ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి చూద్దాం పదండి. ఏమ్ట్రాన్ కేవలం ఒక సాధారణ తయారీదారు కాదు. ఇది భారతదేశ భవిష్యత్తును నడిపించే కీలకమైన రంగాలలో పనిచేస్తుంది. అంటే వేగంగా దూసుకుపోతున్న ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్, అత్యాధునిక వైద్య పరికరాలు, ఇంకా మన దేశ రక్షణ వ్యవస్థ, ఈ మూడింటికి అవసరమైన కీలకమైన ఎలక్ట్రానిక్ భాగాలను ఏమ్ట్రాన్ తయారు చేస్తోంది అన్నమాట. వీళ్ల అసలైన బలం ఏంటంటే, వీళ్లు కేవలం విడిభాగాలను అతికించరు. ఒక ఐడియాని పేపర్ మీద డిజైన్ చేయడం దగ్గరనుంచి దానికి కావలసిన సర్క్యూట్ బోర్డులు తయారుచేసి చివరికి దాన్ని ఒక పూర్తి పరికరంగా మార్చే వరకు మొత్తం ప్రక్రియను తమ చేతిలోనే ఉంచుకుంటారు. దీనివల్ల క్వాలిటీ కంట్రోల్ అన్నీ వాళ్ల చేతుల్లోనే ఉంటాయి.
గుజరాత్లో మొదలైన వీరి ప్రయాణం ఇప్పుడు అమెరికా, జర్మనీ దాకా విస్తరించింది. ఇది వాళ్ల గ్లోబల్ ఆశయాలను చూపిస్తుంది. కానీ ఇక్కడన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఒకటుంది, గమనించండి. IPO తర్వాత ఈ కంపెనీ ఇప్పుడు పూర్తిగా అప్పుల్లేనిది, జీరో డెట్ కంపెనీ. ఇది ఆర్థికంగా ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఒక పెద్ద సంకేతం.
సరే, కంపెనీ బేసిక్స్ బాగున్నాయి. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ కంపెనీని ఒక దాగి ఉన్న రత్నమని ఈ రిపోర్ట్ ఎందుకు అంత బలంగా నమ్ముతోంది? దానికి వాళ్లు చూపిస్తున్న సాక్ష్యాలేంటో ఇప్పుడు పరిశీలిద్దాం.
ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, +70%. ఇది ఏదో గడిచిపోయిన లెక్క కాదు, రాబోయే ఆర్థిక సంవత్సరానికి కంపెనీ పెట్టుకున్న ఆదాయ వృద్ధి లక్ష్యం. అంటే వాళ్ల పెరుగుదల మీద వాళ్లకి ఎంత నమ్మకముందో చూడండి. ప్రతి సంవత్సరం వ్యాపారాన్ని దాదాపు రెట్టింపు చెయ్యాలనేంత ధీమాతో ఉన్నారు. ఇక లాభాల దగ్గరికి వస్తే కథ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. 150% CAGR. సింపుల్గా చెప్పాలంటే ప్రతి ఏటా వాళ్ల లాభాలు చక్రవడ్డీ రేటుతో 150% చొప్పున పెరుగుతున్నాయి. ఇది కేవలం అమ్మకాలు పెరగడం కాదు, లాభాలు అంతకంటే వేగంగా పెరుగుతున్నాయని చూపిస్తుంది. ఇది చాలా అద్భుతమైన విషయం.
420 కోట్లు. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది వాళ్ల చేతిలో ఇప్పుడున్న ఆర్డర్ల విలువ. అంటే రాబోయే 2.5 ఏళ్లకు వాళ్లకు పనికి ఢోకా లేదు. ఇది ఫ్యూచర్ రెవెన్యూకి ఒక రకమైన గ్యారంటీ లాంటిదనమాట. మార్కెట్లో డిమాండ్ ఎంత బలంగా ఉందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంత మంచి కంపెనీ, ఇంత మంచి నంబర్లు, మరి పెద్ద పెద్ద ఇన్వెస్టర్ల కంట ఎందుకింకా పడలేదు? అసలు మజా ఇక్కడే ఉంది. ఇది ప్రస్తుతం SME ఎక్స్చేంజ్లో ఉంది. అంటే చిన్న కంపెనీల మార్కెట్ అన్నమాట. పెద్ద మ్యూచువల్ ఫండ్స్, సంస్థలు ఇటువైపు పెద్దగా చూడవు. దీనికి తోడు అంతర్జాతీయ స్థాయి సర్టిఫికేషన్లతో ఇప్పుడిప్పుడే అమెరికా మార్కెట్లోకి బలంగా అడుగుపెడుతోంది. అంటే ఇది అందరి దృష్టిలో పడక ముందే ఒక గొప్ప అవకాశం దొరుకుతోందని ఈ రిపోర్ట్ వాదన.
అయితే ఎప్పుడైనా సరే కథకు ఒకే వైపు ఉండదు కదా. ఈ అద్భుతమైన పెరుగుదల వెనుక కొన్ని రిస్కులు కూడా ఉన్నాయి. ఒక సమతుల్య దృక్పథం కోసం ఇప్పుడు వాటిని కూడా మనం నిష్పక్షపాతంగా చూడాలి.
ఇక్కడ చూడండి, బలాలు, బలహీనతలు రెండూ పక్కపక్కనే ఉన్నాయి. ఒకవైపు కొత్త ఫ్యాక్టరీ, అమెరికా నుంచి పెద్ద ఆర్డర్లు, ఇవన్నీ గ్రోత్ ఇంజిన్లు. కానీ మరోవైపు చూడండి, వాళ్లకు రావాల్సిన డబ్బులు అందడానికి దాదాపు 199 రోజులు పడుతోంది. అంటే క్యాష్ ఫ్లో మీద ప్రెషర్ ఉంటుంది. పైగా వ్యాపారం కొద్దిమంది పెద్ద కస్టమర్ల మీదే ఎక్కువగా ఆధారపడుంది. వారిలో ఒకరు వెళ్ళిపోయినా ప్రభావం గట్టిగా ఉంటుంది. ఇది మనం గమనించాల్సిన ముఖ్యమైన రిస్క్.
అయితే ఈ రిస్కులను బ్యాలెన్స్ చేయడానికి కొన్ని చాలా బలమైన పాజిటివ్స్ కూడా ఉన్నాయి. కంపెనీ ఓనర్లే ఇంకా ఎక్కువ డబ్బు కంపెనీలో పెడుతున్నారు. ఆశీష్ కచోలియా లాంటి పెద్ద ఇన్వెస్టర్ ఇందులో వాటా కొన్నారు. ఇది వాళ్ల నమ్మకానికి నిదర్శనం. అన్నిటికన్నా ముఖ్యంగా మళ్లీ చెప్తున్నా, అప్పులేదు, మేనేజ్మెంట్ క్లీన్గా పారదర్శకంగా ఉంది. ఓకే, మనం సాక్ష్యాలను చూశాం, రిస్క్లను కూడా విశ్లేషించాం. ఇక ఫైనల్ జడ్జ్మెంట్ టైం. ఈ అన్ని విషయాలను బేరీజ్ వేసి ఈ రిపోర్ట్ ఫైనల్గా ఎమ్ట్రాన్కు ఎంత స్కోర్ ఇచ్చిందో చూద్దామా?
10కి 8.6. ఇది చాలా చాలా బలమైన స్కోర్. ఇది కేవలం ఓకే మంచి కంపెనీ అని చెప్పడం లేదు. వాళ్ల విశ్లేషణ ప్రకారం ఇదొక హై కన్విక్షన్ ఆపర్చునిటీ, అంటే అధిక నమ్మకమున్న అవకాశం అని అర్థం.
ఈ ఒక్క వాక్యం మొత్తం కథను చెప్పేస్తుంది. ఒక అసాధారణ SME అవకాశం, క్లీన్ గవర్నెన్స్, జీరో డెట్, పెరుగుతున్న ఎక్స్పోర్ట్ ఆర్డర్లతో ప్రపంచవ్యాప్తంగా ఎదుగుతోంది, జనాలు గుర్తించకముందే.
అంటే సరైన టైంలో సరైన ప్లేస్లో ఉన్న ఒక కంపెనీ అని దీని సారాంశం.
సో ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఏమ్ట్రాన్ లాంటి కంపెనీలు మన దేశం మేక్ ఇన్ ఇండియా కలను నిజం చేసే భవిష్యత్ తయారీ దిగ్గజాలకు ఒక బ్లూప్రింట్ కాగలవా? ఇది కేవలం ఒక్క కంపెనీ కథేనా, లేక భారతదేశ భవిష్యత్ వృద్ధి కథకు ఇదొక సూచన? కాలమే దీనికి సమాధానం చెప్పాలి.